హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Restaurant స్టైల్లో లసూని మేతి ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఈ కర్రీ చాలా చాలా బాగుంటుంది. చపాతీ రోటీల్లోకి చాలా బాగుంటుందండి. ఈవెన్ రైస్లో కూడా ఈ కర్రీ చాలా బాగుంటుంది. మరి ఇంకేమాత్రం లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా మెంతికూరని ఇలా శుభ్రం చేసుకోవాలండి. మొక్క కూర లేత కూర అయితే బాగుంటుంది. పెద్ద పెద్ద కాడలుంటే తీసేసేయాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో 2 స్పూన్లు వేరుశనగ పప్పులు, 2 స్పూన్లు వేయించిన శనగపప్పు వేసుకుని ఇవి కాస్త కలర్ మారేంత వరకు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. తర్వాత 2 స్పూన్లు తెల్ల నువ్వులు వేసుకోవాలి. నువ్వులు లాస్ట్లోనే వేసుకోవాలండి, ముందే వేసేస్తే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి కొంచెం నీళ్లు పోసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో 2-3 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. ఈ కర్రీకి కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుంది. తర్వాత పొట్టు తీసిన వెల్లుల్లి రెమ్మలు 8-9 వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలండి. ఇవి మరీ వేయించకూడదు, ఒక్క నిమిషం పాటు ఆయిల్ ఇలా వేయించిన తర్వాత మనం శుభ్రం చేసుకున్న మెంతాకు వేసుకోవాలి. ఈ మెంతాకు షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిదండి. ఇలా ఆకులో ఉండే పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుని తీసి ఒక బౌల్లో పెట్టేసుకోవాలండి. తర్వాత ఇదే ప్యాన్లో మళ్ళీ 2-3 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. చెప్పాను కదండి, కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇంత ఆయిల్ పోసారేంటి అనకండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న స్పూను ఆవాలు, చిన్న స్పూను జీలకర్ర వేసుకోవాలండి. ఈ చిట్టుపటమన్న తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయలు వీలైనంత సన్నగా కట్ చేసి వేసుకుంటే త్వరగా వేగిపోతాయండి. ఇప్పుడు ఇందులో 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ రెమ్మలు ఒక 4-5 వెల్లుల్లిపాయ రెమ్మలు పొట్టు తీసి ఇలా కట్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయలు ఉల్లిపాయలు కూడా చూడండి ఇలా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న 3 టమాటాలు వేసుకోవాలి. టమాటాలు బాగా పండిన టమాటాలు వేస్తే కర్రీ గ్రేవీగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసేసి టమాటాలు మగ్గించుకోవాలి. చూడండి, నాకు 5 నిమిషాల తర్వాత టమాటాలు చక్కగా మగ్గిపోయినాయి. ఇలా మగ్గించుకుంటేనే కర్రీ గ్రేవీగా బాగుంటుందండి. తర్వాత ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి, చిన్న స్పూను పసుపు, ఒక స్పూను ధనియాల పొడి వేసుకోవాలండి. ఆకుకూర చేసేటప్పుడు సాల్ట్ కాస్త తగ్గించే వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను కారం వేసుకోవాలండి. వీటన్నిటిని 3-4 నిమిషాలు ఆయిల్లో వేయించుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకున్న పప్పుల పేస్ట్ వేసుకోవాలండి. వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకుని వేసుకుంటే కర్రీ గ్రేవీ బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం నీళ్లు పోసి పోస్తున్నానండి. మన ఛానల్లో మెంతికూరతో చేసిన రెసిపీస్ ఉన్నాయి, ఎవరైనా చూడని వారుంటే చూడండి. ఒకసారి ఇలా కర్రీ అంతటిని కలిపేసుకోవాలి. నాకు కాస్త చిక్కగా అనిపించిందండి, అందుకని ఒక 3-4 స్పూన్లు నీళ్లు పోసాను. తర్వాత మూత పెట్టేసేసుకుని ఈ కర్రీని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. స్టవ్ మీడియంలో పెట్టుకునే ఉడికించుకోవాలి, లేదంటే అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. చూడండి, మీకు 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. గ్రేవీ కాస్త చిక్కపడింది కదండి, ఈ మాత్రం చిక్కదనం ఉండాలి. ఇప్పుడు ఇందులో ఉడికించి పక్కన పెట్టుకున్న మెంతాకు వేసుకోవాలండి. హెల్త్కి చాలా చాలా మంచిది వెల్లుల్లిపాయలు కానీ మెంతాకు కానీ. వెల్లుల్లిపాయలు వచ్చేసి కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. నేను ప్రతి కర్రీలో కూడా వెల్లుల్లిపాయలు కట్ చేసి వేస్తూ ఉంటాను. ఇలా మెంతాకు వేసిన తర్వాత 2-3 నిమిషాలు ఉడికించుకోవాలండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్రేవీని 5 నిమిషాల పాటు ఉడికించాలండి. ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. ఈ లసుని మేతి కర్రీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.